ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించాలని కర్నూలులో ఫ్యాప్టో ఆధ్వర్యంలో ధర్నా చేశారు. ఈ సందర్భంగా యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు నరేష్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఉపాధ్యాయులకు పరిష్కారం కాని సమస్యలు కూటమి ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. పీఆర్సీ కమిషన్ వెంటనే ఏర్పాటు చేసి బకాయిలు ఉన్న డీఏలను విడుదల చేయాలని కోరారు. ఉపాధ్యాయులకు బోధనేతర పనుల నుంచి విముక్తి కల్పించాలని వారు కోరారు.
ఒకవైపు నోట్ చేసుకుంటూ మీరు విద్యాశాఖ ఎప్పుడు సమీక్ష చేస్తారు? ఒక్కరోజైనా విద్య ఉపాధ్యాయ సంఘంతో కూర్చొని ఒక గంట పాటైనా మనసు పెట్టి మీరు సమీక్ష చేశారా? ఈరోజు విద్యాశాఖ మంత్రికి నేను అడుగుతా ఉన్నాను, మీరు బాగా సమీక్ష చేసుకోండి. విద్యాశాఖ సమస్యలు ఏమున్నాయి, ఉపాధ్యాయుల సమస్యలు ఏమున్నాయి? మీరు చేసే పని ఏంటి? శుక్రవారం శుక్రవారం మీటింగ్ పెట్టి ఉపాధ్యాయ సంఘం పిలుచుకుని ఛాయ్ సమస్య మీటింగ్ పెడతారా మీరు? నిందలేసి ఉద్యోగులు ఉపాధ్యాయులు ప్రభుత్వం ఇబ్బంది పడతా ఉంది. దాదాపు ముప్పై వేల కోట్లు బకాయి పెండింగ్ పెట్టింది. మేము రాగానే చెల్లిస్తామని చెప్పిన మాట వాస్తవం కాదా? చెప్పిన మాట వాస్తవం కాదా? అదేవిధంగా ఆన్లైన్ యాప్స్ పైన మనం ఆందోళన చేసినప్పుడు మేము ఆందోళన రాగానే అన్ని వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారిని మీరు ఉపాధ్యాయులకు ఏమి హామీ ఇచ్చారు? ఆ రోజు మేము ఉపాధ్యాయుని కేవలం బోధనకే పరిమితం చేస్తామన్నారు, చేశారా? అనేక ఆన్లైన్ యాప్లు ఈ రోజు చూసుకుంటే మీ యాప్ ఒక్కటే, దాన్ని తెరిస్తే లోపల డెబ్బై యాప్లు ఉన్నాయి. అది మీకు కనిపించట్లేదా? ప్రధాన ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు మీరు చేసినటువంటి సిగ్నల్ స్ట్రెంత్ ఎంత ఉన్నది? కనీసం మేము సోషల్ యాప్ వేసుకోవడానికి కూడా ఇబ్బంది పడతా ఉన్నాము. మీకు అది కనిపించట్లేదే ప్రభుత్వానికి. అటు గ్రామాల్లో ప్రజలలో కూడా ఉపాధ్యాయుల పట్ల ఒక రకమైన అభిప్రాయం సృష్టించడానికి మీరు చేసేది.
ఓకేనా? గత రెండు మూడు సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసము, గత ప్రభుత్వం పరిష్కరించని సమస్యల పరిష్కారం కోసము, ఈ ప్రభుత్వం వచ్చి ఏడాది గడుస్తున్నా సమస్యలు పరిష్కరించని సమస్యల పరిష్కారం కోసము ఈరోజు రాష్ట్ర కమిటీ ఏదైతే ఫ్యాప్టో ఉపాధ్యాయ సంఘాల సమాఖ్య ఏదైతే ఉందో ఆ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని జిల్లా కేంద్రాలు ధర్నాలు నిర్వహిస్తూ ఉన్నాము. ఈ దీంట్లో మా ప్రధానమైన డిమాండు ముఖ్యంగా మమ్మల్ని చదువు చెప్పనివ్వండి, బోధనేతర పనుల నుంచి మమ్మల్ని విముక్తి చేయండి. బోధనేతర పనులు గత ప్రభుత్వం తగ్గిస్తామని చెప్పింది, దాన్ని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు అవి అవి ఏవి లేకుండా చేస్తామని చెప్పినారు. కానీ అంతకు రెట్టింపు ఈ ప్రభుత్వం చేసింది. అందుకని దానికి వ్యతిరేకంగా చేస్తూ ఉన్నాము. దాంతోపాటు మొన్నటికి మొన్న జరిగినటువంటి, మొన్నటికి మొన్న అంటే రెండు నెలల క్రితం జరిగినటువంటి బదిలీలు, పదోన్నతులు, రీఅపోర్షన్మెంట్ ఏదైతే ఉందో వాటికి ఎఫెక్ట్ అయినటువంటి టీచర్లకు ఈ రోజుకు రెండు మూడు నెలలు గడుస్తున్నటువంటి గడుస్తున్న జీతాలు రావట్లేదు. దానికి కారణం ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరి. పొజిషన్ ఐడీలు ఇవ్వటంలో చాలా నిర్లక్ష్యం చేస్తూ ఉంది. దానికి ఏదో కారణాలు చెప్తున్నప్పటికీ ఆ కారణాలు సరైనవి కాదు. ప్రభుత్వం దీనికి బాధ్యత వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ప్లస్ టూ ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా ప్రకటించినటువంటి ప్లస్ టూ ఏదైతే ఉందో ఆ ప్లస్ టూను రద్దు చేయాలని చెప్పి ప్రభుత్వం చూస్తూ ఉంది. దీన్ని కను కొనసాగించాలని చెప్పి చేస్తూ ఉన్నాం. తర్వాత ఇంకొక అంశం సర్వీస్ రూల్స్ సంబంధించింది. సర్వీస్ రూల్స్ చాలా కాలంగా పెండింగ్లో ఉన్నవి. ఈ ఉమ్మడి సర్వీస్ రూల్స్ ఆధారంగానే పదోన్నతులను ఇవ్వాలని చెప్పి మేము కోరుతూ ఉంటే ప్రభుత్వ ఉపాధ్యాయులకు పక్షపాత వైఖరితో ప్రభుత్వం చేస్తూ ఉంది. ప్రభుత్వ ఉపాధ్యాయులే వాళ్ళ ఉపాధ్యాయులు అన్నట్టు, ప్రభుత్వ రంగం మాత్రమే లేకపోతే ప్రభుత్వ మేనేజ్మెంట్ మాత్రమే వాళ్ళ సొంత మేనేజ్మెంట్ అన్నట్టు, మిగతా వాళ్ళు పరాయి వాళ్ళు అన్నట్టు వాళ్ళకు ప్రభుత్వం చూస్తూ ఉంది. దీన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఉమ్మడి సర్వీసుల రూల్స్ ఆధారంగానే పదోన్నతులు ఇవ్వాలని చెప్పి మేము మేము డిమాండ్ చేస్తున్నాం. చివరి అంశము పిఆర్సీ కమిషన్. ఆ కమిషనర్ గత ప్రభుత్వం వేసింది కమిషనర్ను, ఆ కమిషనర్ రాజీనామా చేసినాడు. ఇప్పుడు కొత్త కమిషనర్ నియమించాలి, ఐఆర్ ప్రకటించాలి, పెండింగ్లో ఉన్నటువంటి డిఎల్ నాలుగు డిఎల్ ప్రకటించాలి. దాంతోపాటు రావాల్సిన బకాయిలు, అవి అరన్ లీవ్స్ బకాయిలు కావచ్చు, మెడికల్ రీయింబర్స్మెంట్ బకాయిలు కావచ్చు, పెన్షనర్లకు కావాల్సిన రావాల్సినటువంటి గ్రాడ్యుటీలు ఇవేవి రావట్లేదు. రెండు వేల మూడు డిఎస్సి వాళ్ళకు యాభై ఏడు మేము కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మేము ఆధారంగా రెండు వేల మూడు డిఎస్సి వాళ్ళకు పాత పెన్షన్ ఇవ్వాలి. అది ఇవ్వట్లేదు ఈ ప్రభుత్వం. చాలా రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చింది, ఈ ప్రభుత్వం ఇవ్వట్లేదు. వెంటనే ఈ డిమాండ్లను పరిష్కరించాలి. ముఖ్యమంత్రి కానీ లేకపోతే కనీసం విద్యాశాఖ మంత్రి కానీ పిలిచి మాట్లాడకపోతే రాష్ట్ర స్థాయిలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి డిమాండ్ చేస్తాం, మేము హెచ్చరిస్తున్నాం ప్రభుత్వాన్ని. కె సురేష్ కుమార్, యూటీఎఫ్ రాష్ట్ర సహాధ్యక్షుడు.
మీరు చేసే పని ఏంటి? శుక్రవారం శుక్రవారం మీటింగ్ పెట్టి ఉపాధ్యాయ సంఘం పిలుచుకుని ఛాయ్ సమస్య మీటింగ్ పెడతారా మీరు?